అట్టహాసంగా కాపు సామాజిక భవనం శంకుస్థాపన. ఉత్తరాంధ్ర వైకాపా నేతలతో కలకలలాడిన సభా వేదిక. జీవీఎంసీ మధురవాడ జోన్ టూ పరిధి ఎండాడలో కాపు సామాజిక భవనానికి ఉత్తరాంధ్ర వైసీపీ ఇన్ఛార్జ్, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గురువారం శంకుస్థాపన చేశారు. అనంతరం విశాఖ జిల్లా పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొత్స ఝాన్సీ, మంత్రి గుడివాడ అమర్నాథ్, భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావులతో కలిసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ కాపు, యాదవ సామాజిక వర్గాలను గుర్తించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. దాదాపు ముప్పై ఏళ్లుగా కాపు సామాజిక వర్గ భవనానికి ఏ ప్రభుత్వం కూడా సరిగా కేటాయింపులు చేయలేదన్నారు. కాపు సామాజిక వర్గానికి కేటాయించిన స్థలంలో భవన నిర్మాణానికి తన వంతుగా యాభై లక్షల రూపాయలు విరాళం ప్రకటించారు. IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ ఏడాదిలోగా కాపు సామాజిక వర్గ భవనం పూర్తి చేసి ప్రారంభోత్సవం చేస్తామన్నారు. కాపు సామాజిక వర్గానికి నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావుని కొనియాడారు. బొత్స ఝాన్సీ మాట్లాడుతూ అన్ని వర్గాల వారికి సమానంగా ప్రాధాన్యత కలిగిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డేనని అన్నారు. కార్యక్రమంలో ఉత్తరాంధ్ర నియోజకవర్గ incharge K K Raju, mayor Golagani Harivenkata Kumari, deputy mayor Jiyyani Sridhar, Kapu నాయకులు మాజీ కార్పొరేటర్ పీలా ఉమారాణి, తోట రాజీవ్, కొండ రాజీవ్ గాంధీ, కార్పొరేటర్లు బాణాల శ్రీనివాసరావు, గుడివాడ అనూష, దేవుడు, ఎనిమిదో ward corporator G Apparao, P V Suresh, dockyard K T B గౌరవాధ్యక్షులు గంట్ల శ్రీనుబాబు, ఉత్తరాంధ్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షులు వంకాయల మారుతి ప్రసాద్, బిఎన్ మూర్తి, పసుపులేటి శేఖర్, అల్లాడ ఉమామహేశ్వరరావు మరియు స్థానిక నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఏ విధంగా ముందుకు పోతున్నారు అనే దానికి ఈ స్థలం అలాట్మెంట్ చేయటం కానీ, దీనికి ప్రత్యేక దృష్టి పెట్టి అవంతి శ్రీనివాస్ గారు, పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, గుడివాడ అమర్నాథ్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ ఫైలు క్యాబినెట్కి పోయేదాకా కూడా వారికి పదే పదే చెప్తూ, అంటే మామూలుగా ప్రొసీజర్ ప్రకారం అయితే లేట్ అవుతూ ఉంటాయి డిపార్ట్మెంట్లు, అటువంటి ఇది లేకుండా త్వరితగతిన ఈ ల్యాండ్ అలాట్ చేయాలి. మన ఉత్తరాంధ్ర అభివృద్ధిలో కాపుల పాత్ర చాలా ప్రముఖమని ముఖ్యంగా ఉంటుంది కాబట్టి దానికి విలువ ఇవ్వాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అడిగిన వెంబటే ఈ యాభై అరెకరా స్థలాన్ని ఇక్కడ నగరం నడిబొడ్డున హైవే పక్కన అలాట్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మధ్య కాలంలోనే విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో గత వారం పద్మనాభ నగర్లో కూడా సుమారుగా గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు కోట్ల రూపాయలు కాపు భవన్కి శాంక్షన్ చేశారు. అది కన్స్ట్రక్షన్ కూడా, భవనం నిర్మాణం కూడా త్వరితగతిన జరుగుతుంది. అక్కడ వారం రోజుల కిందట టూ క్రోర్స్తో ఆ కళ్యాణ మండపం కూడా నిర్మాణం జరిగే ప్రక్రియ జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే విశాఖ ఉత్తరాంధ్రలో మరీ ముఖ్యంగా విశాఖపట్నంలో అయితే విశాఖపట్నంలో మెజారిటీ కాపు సోదరులు ఇదే ఉన్నారు. ఆ తర్వాత మన మేయర్ గారు చెప్పినట్టు యాదవ సోదరులు ఉన్నారు. అందుకే ఆ ఇద్దరి కమ్యూనిటీని గుర్తించి వాళ్ళ గౌరవించాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కాపు సోదరులకి ఇక్కడ యాభై సెంట్లు, యాదవ సోదరులకి యాదవ భవన్ కోసం కూడా యాభై సెంట్లు స్థలం ఇవ్వడం జరిగింది. ఇవి కూడా ఖచ్చితంగా రెండు పక్క పక్కనే రావటం, హైవే పక్కనే రావటం వల్ల ఈ స్థలం కూడా ఎంతో ప్రముఖ స్థలంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే కాపు సోదరుల కోసం ఈ గత నాలుగు సంవత్సరాల పది పది నెలల నుంచి కాపు నేస్తంగా కానివ్వండి, వివిధ పథకాల ద్వారా కానివ్వండి, ఆర్థికంగా వెనకబడి ఉన్న కాపు కులస్తుల్లో కూడా వాళ్ళకు భరోసా కల్పించేదానికి సంక్షేమ పథకాలని అమలు చేస్తున్న ప్రక్రియ కూడా మీరంతా గమనిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పార్టిసిపేట్ చేసిన ప్రతి కాపు సోదరుడికి రాబోయే రోజుల్లో కూడా మా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, అండగా నిలబడండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా కాపు నిర్మాణ ఈ భవన్ నిర్మాణానికి తప్పకుండా నేను ఇంకా రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైనా ఇంకా ఛార్జ్ తీసుకునే కార్యక్రమం చేయలేదు. అయినా సరే మీరు అడిగినట్టు మొట్టమొదటిగా మొట్టమొదటిగా ప్రకారం మీ శాసనసభ్యుడు అడిగిన యాభై లక్షల రూపాయలు ఇస్తా. అట్లా అట్లానే మా యాదవ సోదరులు కూడా మొన్న అడిగారు, వాళ్ళకు కూడా ఏ మేరకు ఇక్కడ చేశానో అక్కడ వాళ్ళకు కూడా సహాయం చేస్తానని చెప్పి రాజ్య రాజ్యసభ సభ్యు నిధులుగా తీసుకున్న మొదలు చేసినాక తప్పకుండా ఫస్ట్ ఈ రెండు కార్యక్రమాలతోనే నిధులు ఇవ్వటం మొదలు పెడతానని కూడా ఈ సందర్భంగా చెప్తూ, అదే కాకుండా ఇది ఎంతో ప్రతిష్టాకరంగా నిర్మించాలను నిర్మించాల్సిన అవసరం ఉందని ఇందాక అమర్నాథ్ గారు చెప్పారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉండే కాపు సోదరులందరూ మనోభావం మనం పెంచాలి కాబట్టి, గౌరవం పెంచాలి కాబట్టి తప్పకుండా ఇంకా ఏ మేరకు నిధులు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ టూ క్రోర్స్ శాంక్షన్ అయింది.
విశాఖపట్నంలో, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో దాదాపు ముప్పై ఏళ్ల క్రితం మా తండ్రి స్వర్గీయ గుడివాడ గురునాథరావు గారు బ్రతుకున్నప్పుడు, ఆయన శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నం అప్పుడు పెద్దలు సత్యారావు మాస్టర్ సత్యారావు మాస్టర్ గారు, పెద్దలు శంకర ఆదినారాయణ గారు, నగరంలో ఉన్నటువంటి ప్రముఖ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్దలు అందరూ కూడా కలిసి విశాఖపట్నం జిల్లాలో అత్యధిక సామాజిక వర్గం కలిగినటువంటి కాపు కులానికి ఒక సామాజిక భవనం కట్టుకోవడానికి మంచి స్థలం ఉంటే బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో మధురవాడ ప్రాంతంలో ఇప్పుడే మూర్తి గారు గుర్తు చేస్తా ఉన్నారు. పది ఎకరాల భూమిని ఆ రోజు ప్రభుత్వంలో నాన్నగారు పెద్దలందరూ కూడా కలిసి పది ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది ఎన్ఆర్లోనే. కానీ నిర్మించుకునేటువంటి స్తోమత, అప్పుడున్నటువంటి పరిస్థితులు, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కనీసం పోనీ ఐదు ఎకరాలను నిర్మించుకుందామంటే స్థలం ఇచ్చేయడానికి తెచ్చేయడానికి అవకాశం ఉంది, నిర్మించుకునేటువంటి దానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో, స్తోమత లేనటువంటి పరిస్థితుల్లో తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, తర్వాత జరిగినటువంటి పరిణామాలు కానివ్వండి, కోల్పోయేటువంటి పరిస్థితి జరిగింది. వాస్తవానికి కొన్ని అందులో ఐదు ఎకరాలు ఈ రోజు ఉన్నా సరే కనీసం వంద కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తి కాపు సామాజిక వర్గం పేరిట ఉండేది. కానీ ఈరోజు మళ్ళీ ఏదో రకంగా
తోట నాగేష్ గారు పైకి రండి. తోట నాగేష్ గారు పైకి రమ్మని.
మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక సామాజిక భవనం ఉండాలి, ఎక్కడో ఊరు అవతల ఇస్తే ప్రజలు కూడా ఇబ్బందిగా ఉంటుంది, నగరంలోనే ఈరోజు పెరుగుతున్నటువంటి నగరం, రానటువంటి కాలంలో మరింతగా అభివృద్ధి చెందేటువంటి నగరం, మరి ఈ ప్రాంతంలో ఎండాడ ప్రాంతంలో ఒక రెండు వేల నాలుగు వందల గజాలు దాదాపు యాభై సెంట్ల భూమిని కాపు సామాజిక భవనం నిర్మించేటువంటి దానికి ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో పెద్దలు అవంతి శ్రీనివాస్ గారు వారు మంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ప్రపోజ్ చేయడం, దానికి సంబంధించినటువంటి ఫైల్ అంతా కూడా మూవ్ చేయించి నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి కేబినెట్ సమావేశంలో దాన్ని మంజూరు చేసేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది.
భవనానికి భూమి పూజ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మీరు రావటం, ఈరోజు మనకి ఇక్కడ అరెకరం సైట్ మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాపు సామాజిక వర్గానికి, అలాగే మొన్నే మొన్న ఇరవై ఐదో తారీఖున యాదవులకు కూడా ఇక్కడే దీని పక్కన అరెకరం సైట్ ఇచ్చారు. దానికి కూడా భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. విశాఖ జిల్లాలో మొట్టమొదటిగా ఫస్ట్ కాపు సామాజిక వర్గం చాలా ఎక్కువ ఉంటుంది, తరువాత సామాజిక వర్గం యాదవులు. ఈ ఈ రెండు సామాజిక వర్గాలకి కూడా ఇక్కడ విశాఖపట్నంలో హైవే పక్కన అరెకరం సైట్ ఇచ్చి మనందరినీ కూడా ప్రోత్సహిస్తున్న ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఎప్పుడూ కూడా ఇలాగా మనకి సామాజిక భవనానికి సైట్ ఇవ్వడం కానీ, మనల్ని ప్రోత్సహించే ప్రోత్సహించడం కానీ ఇలాంటిది ఎక్కడా కూడా చూడలేదు. ఈ ఒక్క మన ప్రభుత్వం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఎంత బాగా సాధ్యమవుతుందని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే కాపు సామాజిక భవనానికి ఇచ్చేసిన అక్క చెల్లెమ్మలందరి తరపున, అలాగే యాదవుల సామాజిక వర్గానికి చెందిన అక్క చెల్లెమ్మలందరి తరపున ఈ వేదిక నుంచి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ ఆశీర్వాదం ఎప్పుడూ కూడా ఉండాలి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మీ ఆశీర్ మీ ఆశీర్వాదం ఉంటే రానున్న రోజుల్లో మనం ఇంకా మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం.
మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఇందులో అనుకున్నదే తడువుగా భారతదేశంలోని ఏ ముఖ్యమంత్రి గారు చేయలేని పని జనగణని ఖచ్చితంగా దాని అన్నింటినీ ఫాలో చేస్తూ కింది స్థాయిలో ఉన్న ఈవేళ సచివాలయాలు, వాలంటీర్లు ఎందుకు ఎందుకు అనుకున్న దాన్ని నిమిషాల వారం రోజుల్లోని ఆ క్యాలిక్యులేషన్ అంతా తీసుకొని దాని ప్రకారంగా దాని ప్రాతిపదికన ఈరోజు ప్రతి స్థాయిలో కూడా అటు కార్పొరేషన్లో అవనివ్వండి యాభై శాతం బీసీలకే ఇవ్వాలి, మహిళలకి ఇవ్వాలి. అలాగే యాభై శాతం రిజర్వేషన్ ప్రతి దాంట్లోని వాళ్ళకి ప్రత్యేకించి ఏర్పాటు చేసి ఇవ్వాలి. ఇవాళ అతీతంగా ఎంతమంది ఆ కుల ప్రాతిపదికన ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా తేనె చుట్టులాగా అన్ని కులాలు కలిపి ఉన్నాయి. ఈరోజు ఆ తేనె చుట్టుని కలిపిన ఘనత మరి అంటే న్యాయం చేయాలి అన్ని కులాల వారికి అనే ఘనత కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని మాత్రం మనం ఒప్పుకొని తీరాలి. అంటే చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి ఒక్కసారి ఆలోచించమని మాత్రం మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుతున్నాను. నేను ఎవరిని వేరే విధంగా ఉద్దేశించి ఏ మాటలు కూడా లేవు. మనం ఒకసారి చేసిన వాళ్ళని ఈవేళ ఒకసారి ఆలోచన చేస్తే ముస్లిం రిజర్వేషన్ ఎవరు చేశారు అంటే తక్మని రాజశేఖర రెడ్డి గారిని అందరూ కూడాను వాళ్ళందరూ చెప్తారు, మాకు ఆయన వచ్చిన తర్వాతనే మాకు రిజర్వేషన్ వచ్చింది, మాకు ఈరోజు వస్తున్నాయని. అలాగే మనం అప్పుడు గతంలో కూడా మనం చేసామంటే మనకు కూడాను డెబ్బై ఆరులో నాకు తెలుసు అనుకుంటాను, ఆ టైంలోని విపిసి గారి గవర్నమెంట్లో మన బీపీ మరి మండల్ కమిషన్ గారు మండల్ కమిషన్ వచ్చేటప్పుడు ఆయన రిజర్వేషన్ ఇచ్చింది మన కేవలం ఆ టైంలో ఇంప్లిమెంటేషన్ కూడాను విపి సింగ్ గారి తర్వాత తీసుకొచ్చారు ఫైవ్ పర్సెంట్. ఆ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు కూడా మనకి అన్నింటిలోని ఇంప్లిమెంటేషన్ అవుతుంది, అవునా కదా? మనం ఇంకా మనం ఫైట్ చేస్తున్నాం. మేము గతంలో ఉండేటప్పుడు కూడా ఓబీసీ కమిటీలో ఉండి ఇంకా మాకు రిజర్వేషన్ పెంచాలి, దీంట్లో మహిళలు కూడా తీసుకోవాలి, దీంట్లో వెనుకబడిన మా కులాలు కూడా ఓబీసీలో కూడా ఇంతమంది తీసుకోవాలంటే ఫైట్ చేసి ఫైట్ చేసి ఫైట్ చేస్తే పదకొండు శాతం మాత్రమే ఇచ్చారు అప్పట్లో. కానీ మనం మనకున్న జనాభా ప్రాతిపదికన భారతదేశంలో కానీ మన దీంట్లో రాష్ట్రాల్లో కానీ మనం తెచ్చుకోవాలి. ఆర్థిక, రాజకీయ మరి స్వావలంబన దిశగా ఈరోజు ఉపాధి రంగాల్లో అన్నింటిలో ముందుకుండాలంటే మనం ఖచ్చితంగా మనది ఎంత ఉందో అంత శాతం మనకి తెలిసి ఉండాలి. దాని ఫలాలను మనం అందిపుచ్చుకోవాలి. ఆ ఫలాలు అందిపుచ్చుకునే విధంగా ఈ రోజు మనకు ఒక రూట్ ఏర్పాటు చేసిన ఘనత మాత్రం మన గౌరవనీయులు ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చిన గనులు ఎవరంటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరం కూడాను హర్షధ్వానాలతో ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి.
చాలా సేవ చేస్తున్నారు. ఈ సేవలు, ఈ అభ్యున్నతి కూడా ఇదే విధంగా కొనసాగాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ రోజు విశాఖపట్నం జిల్లాలో రాబోయే ఎన్నికల్లో అవంతి శ్రీనివాస్ గారితో పాటు ఇందాక బిఎన్ఎన్ ముట్టుకున్నట్టు మీ అందరి ఆశీస్సులు దీవెనలు కూడా నాకు కూడా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.